Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Pawan Kalyan గారు కూడా ప్రజల్లోకి వెళుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం. ఆటోల మీద ప్రయాణిస్తూ ఉన్నారు. నడిచి వెళుతూ మాట్లాడుతున్నారు. నా చేతికి గాయం తగిలిందని కూడా చెప్పారు. అండ్ బౌన్సర్లు కూడా ఆయనకి రక్షణ కల్పించలేకపోతున్నారంటూ వార్తలు చూస్తున్నాం. ఏం చెప్తారు?
అది చెప్పేది ఏముంది, చంద్రబాబు గారి శిష్యుడు కదా, చంద్రబాబు గారి శిష్యుడు కాబట్టి చంద్రబాబు గారికి ఆయన ఏం చెప్తే చేసే వ్యవహారమే కదా ఈయన.
హ్మ్.
ఆయనకు మళ్ళీ ఈయన కూడా అబద్ధాలు ఆడుతున్నాడు. మీరు చెప్పండి, బ్లేడ్లు తీసుకొచ్చి కోసారంటే కోస్తే గాయం కనపడాలి కదా, బ్లడ్ కనపడాలి కదా.
హ్మ్.
లేదు అక్కడ దాకా వెళ్ళకుండా చొక్కా చేతి మీదో లేకపోతే ఎక్కడైనా గీరుకుంటే చొక్కా చిరిగి ఉండాలి కదా, వెంటనే కేసులు పట్టుకుని కేసులు పెట్టాలి కదా.
హ్మ్.
అసలు చుట్టూ అంటే చివరికి తన చుట్టూ తిరిగే వాళ్ళని బ్లేడ్ బ్యాచ్ కింద పోల్చాడు ఆయన. అది చాలా దుర్మార్గం.
హ్మ్.
ఆయనకి కావాలనుకుంటే రక్షణ ఇంకా ఈ బౌన్సర్లు ఈ ఖర్చు అంతా దాండగా గవర్నమెంట్ నుంచి సెక్యూరిటీ పొందుదాం, సెంట్రల్ గవర్నమెంట్ మన చేతిలోనే ఉంది కదా అనుకుంటే ఆ రకంగా అప్లై చేసుకోమనండి, తీసుకోమనండి.
హ్మ్.
కానీ చుట్టూ ఉన్న జనసేన కార్యకర్తలే వాళ్ళు ఉండేది ఎక్కువ మంది, ఆయన సినిమా అభిమానులే, వాళ్ళని పట్టుకుని బ్లేడ్ బ్యాచ్ అన్నాడు ఈయన.
హ్మ్.
అది చాలా దుర్మార్గం. అది
సరైన రక్షణ కల్పించడం లేదు అంటూ కూడా ఆరోపణ చేశారు కదా!
ఎవరు కల్పించాలి? ఎవరు కల్పించాలి? పోలీసులు వస్తారు, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు దగ్గర ఉండి ఎవరిని రానివ్వట్లేదు అనుకో, ఆపారనుకో, ఇంకేముంది నా దగ్గరికి ఎవరిని రానివ్వట్లేదు అని అప్పుడు తిడతారు.
హ్మ్.
వస్తున్నారనుకో, ఇప్పుడు అసలు ప్రపంచంలో ఏ నాయకుడు ఇట్లాంటి దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇవ్వాల, నా చుట్టూరా బ్లేడ్ బ్యాచ్ ఉంది అని చెప్తే 90% ఉండేది ఆయన అభిమానులే కదా.
హ్మ్.
మరి ఎవరన్నా ఒక్కళ్ళనన్నా పట్టుకోగలిగి ఉండాలి కదా. బౌన్సర్లు 10 మంది ఉంటున్నారు కదా అక్కడ, ఎంతమందో నాకైతే ఐడియా లేదు కానీ ఓ 5-6 10 మంది అని ఉంటారు కదా.
హ్మ్.
వాళ్ళు ఒక్కళ్ళనన్నా పట్టుకుని పోయిన వాళ్ళు వ్యతిరేక పార్టీ అయితే పలానా పార్టీ అని చూపించి ఏదైనా విమర్శ చేస్తే అర్థం ఉంటుంది. అది ఏమీ లేకుండా పిచ్చి మాటలు మాట్లాడి ఇప్పుడు ఆయన భయం వల్ల ఆయన మిగతా చోట్ల తిరిగే పరిస్థితి కూడా తక్కువగా ఉంది. పిఠాపురంలోనే కింద మీద పడుతున్నాడు ఆయన. అక్కడ వాతావరణం అవన్నీ కూడా తనకు వ్యతిరేకంగా మారతాయేమనే భయంతో అంతకుముందు సముద్రం ఎవరి దగ్గరికి ఏంటది కాళ్ళ దగ్గరికి రాదు, పర్వతాలు తలవంచు అన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు, Telugu Desam party candidate ex-MLA Varma ఎవరైతే ఉన్నారో ఆయన ఇదివరకు ఏమన్నారు, 2019లో పేకాట క్లబ్బులు నడిపేవాడు ఈయనే నాయకుడిని తిట్టాడు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ పేకాట క్లబ్బులు నడిపే వర్మ గారిని చేయబట్టుకుని మీరు నన్ను మీరే గెలిపించాలని అడుగుతున్నాడు.
హ్మ్.
సముద్రం వర్మ గారి కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది, పర్వతం లాంటి పవన్ కళ్యాణ్ వర్మ గారి చేతుల్లో వంగిపోయింది, కుంగిపోయింది. మరి దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు.
సాధారణంగా మనం రాజకీయాలలో జెండర్ గురించి మాట్లాడకూడదు. బట్ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఒక మహిళ చేతిలో ఓడిపోయారు. సో, కొన్ని కూడా మనం చూస్తున్నాం.
అట్లేం కాదు, మహిళ అట్లాంటి వాటి మీద నేనేమి చెప్పను.
రైట్. హ్మ్.
మహిళ చేతిలో ఓడిపోయినా పురుషుడి చేతిలో ఓడిపోయినా ఓటమి ఓటమే కదా.
హ్మ్.
దాన్ని ఊరికే ఏదో కొంతమంది సెటైర్లు వేసేవాళ్ళు వేస్తారు కానీ నేను అటువంటి వాటికి మాట్లాడను.
అంటే పిఠాపురంలో ఉన్న
ఎందుకంటే దేశ ప్రధానిగా ఇందిరాగాంధీ పనిచేశారు, సోనియా గాంధీ అత్యంత శక్తివంతమైన మహిళగా 10 ఏళ్ళు ఆవిడ డైరెక్ట్గా ప్రధానమంత్రి పోస్టులో లేకపోయినా శక్తివంతమైన మహిళగా యూపీఏ చైర్పర్సన్గా ఉంది.
హ్మ్.
అంత మాత్రం చేత ఇండియా అంతా ఒక మహిళ చేతిలో ఉందని అంటామా? అనం కదా. నేను అటువంటి వాటికి వ్యతిరేకం, అటువంటి మాటలు అట్లా అనకూడదనేది నా అభిప్రాయం. పవన్ కళ్యాణ్ ఓడినా గెలిచినా, ఓడితేనేమో మహిళ చేతిలో ఓడిపోయిందని, గెలిస్తే ఒక ఆడదాని మీద గెలిచాడని అట్లా అనకూడదు. అది నేనైతే అందుకు సుముఖంగా ఉండను.
రైట్.
కాకపోతే ఆయన పిచ్చి మాటలు ఏంటంటే, అదే సినిమా డైలాగ్ చెప్పాడు కదా, గ్లాసు పగిలిందంట, గ్లాసు పగిలితే పొదునెక్కుద్దా?
అదే.
ఎవడన్నా బుద్ధి బుర్ర ఉన్నాడు ఎవడన్నా ఆ మాట చెబుతాడా? గ్లాసు ఒకసారి పెట్టు చూడమని, నొక్కు చూడమని పదును ఉందో లేదో తెలిసి చేయి తగ్గుద్ది, పట్టుకున్న వాళ్ళు చేయి తగ్గుద్ది. అంటే పవన్ కళ్యాణ్ చేయి తగ్గుద్ది, లేదా జనసేన కార్యకర్తలు చేతులు దిగుద్ది. చేతులు దిగితే ఏమవుద్ది? మొత్తం కొలాప్స్ అవుద్ది. అసలు ఒకసారి పగిలిపోయిన తర్వాత అది తీసుకెళ్ళి బయట పారేసిన దానికి తప్ప ఎందుకు పని?